హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గౌరీ మహేశ్వరి. ఫ్రెండ్స్, మిరపమందార పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. గార్డెన్ చూపిస్తూ ఒక చిన్న తోట పని ఉందండి. మీకు లెఫ్ట్ ఓవర్ గోంగూర కాడలు మనం పడేయకుండా చక్కగా నాటుకొని అవి చిగురు వచ్చి మనం వాటి నుంచి మనం ఆకుకూర చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు చిన్నప్పటి నుంచి అది అలవాటు అన్నమాట. గోంగూర కాడలు పడేయకోకుండాను అమ్మ నాటేది. ఆ అలవాటు నాకు ఇప్పటికీ అలానే ఉంది. గోంగూర విత్తనాలు మనకి మొలకలు వచ్చి అవి మనం హార్వెస్ట్ తీసుకునే దానికంటే మనం గోంగూర తెచ్చుకున్నప్పుడు ఇట్లా నాటుకోవచ్చు అన్నమాట. అలాగే తోటంతా పువ్వులతో బాగుంది అని చెప్పేసి నేను పువ్వులన్నీ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఎందుకంటే మనకి బంతి పూల సీజన్ కదా, వింటర్ సీజన్ అంటేనే పువ్వులు సీజను. అయితే నేను ఈ మధ్యన కొంచెం పట్టించుకోకుండా ఉండడం వల్ల కొంచెం మొక్కలు తగ్గినాయనే చెప్పుకోవచ్చు. ఇందులో వంగ, టమాటా మొక్కలు ఇక్కడ కుండీలు ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో చుక్కకూర పెట్టాను. అయితే మా ప్రభమ్మ నీళ్లు పోసేదాన్ని బట్టి ఒకటో రెండో మొలకలు వచ్చినట్టున్నాయి, రెండు మూడేమో పడిపోయి ఉన్నాయి. ఇది టమాటా అండి, నిమ్మకాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో నేను బాగా గట్టిపడిపోయింది అనమాట. ఇంకా అట్లా వదిలేసాను చాన్నాళ్ళు. ఏంటంటే ఈ మధ్యన చెప్పాను కదా ఆరోగ్యం బాగోక ఈ సూజీ సింధు వచ్చిన తర్వాత అయితే అసలు పైకే రావటం అవ్వలేదండి. ఎందుకంటే బాగా ఏడుస్తుంది, పెద్ద పెద్ద కేకలు పెడుతుంది. ఇక పక్కన వాళ్ళు తిట్టుకుంటున్నారనేసి నేను మొత్తం ప్రభకేప చెప్పాను అనమాట. ఇదిగోండి మనకి ఇట్లాగా గోంగూర చక్కగా కాళ్ళు నాటేసుకోవచ్చు అనమాట. ఒక పది దాకా పడతాయి ఫ్రెండ్స్. అయితే మట్టి చాలా గట్టిగా ఉందండి. నేను ఆల్రెడీ పొద్దున్న ఒక రెండు గిన్నెలు నీళ్ళు దాకా పోయమని చెప్పాను. మరి తను పోసిందో లేదో కూడా నాకు తెలియదు. మట్టి అయితే చాలా గట్టిగా ఉంది. నేను అప్పటికి మళ్ళీ ఒక బకెట్ నీళ్ళు దాకా పోసి నేను ఈలోపు ఆ పువ్వుల వీడియో అది తీసాను అనమాట. కాస్త నానితే మెత్తపడుతుందని. అయినా సరే చూసాను ఎంత గట్టిగా ఉందో.
అంటే దీనికి అంత పోషకాలు కూడా ఏమి ఇవ్వక్కర్లేదు ఫ్రెండ్స్. నేను ఇంకా చీకటి పడిపోతుంది, ఈ శీతాకాలం పొద్దు చాలా తొందరగా చీకటి పడిపోద్ది కదా అనేసి నేను ఇంకా ఎరువులు ఈ కింద మెట్ల దగ్గరగా పెట్టుకున్నాను. ఇంకా తెచ్చే టైం కూడా లేక చూసారా ఎంత ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. ఇక అందులోనూ మళ్ళీ రాళ్ళు రప్పలు ఊడ్చినవి అన్నీ ఖాళీగా ఉంటే ఇక అందులో వేసేస్తుంది. ఉత్తి మట్టి అమ్మ రాళ్ళు వద్దని చెప్తా. ఇంకా చేసుకోలేనప్పుడు తప్పదు కదా ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి అంటే ఆర్గానిక్ ఫుడ్కి అలవాటు పడిపోయి పిచ్చి. ఇదిగోండి ఇట్లా నాటుతున్నాను అనమాట. ఒక మూడు టబ్బులు ఖాళీగా ఉన్నాయి. కానీ ఇవి నిలిచినాయి అంటే మాత్రం మన తోటంతా గోంగూర తోట అయిపోద్దండి. అట్లీస్ట్ ఒక పది పెడితే రెండు మూడు అన్నా బతకపోతాయా అని ఒక చిన్న హోప్ అంతే. ఇట్లా పెట్టుకుంటా వెళ్తున్నాను అనమాట. కానీ చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్ వీడియోలు చేయటానికి, ఎడిటింగ్ చేయటానికి. ఇది నేను మా వారు చాలా లేటుగా వచ్చారనమాట, బస్సు ఆగిందంట. తర్వాత ఏమో డ్రైవర్ ఏమో పెద్ద ఆయనంట, కొంచెం ఇంటి దగ్గర దింపమంటే మా ఇంటికి కనీసం ఐదు కిలోమీటర్లు ఉంటుందండి మేము ఉండే ఏరియాకి. మళ్ళీ అటువైపు మా అది అటువైపు ఆ చివరైతే ఇది మాదేమో ఈ చివర అనమాట. ఆ పెద్ద ఆయన్ని దింపేసి వచ్చారంట. ఇంకా ఫోన్ చేసి ఆయన లోపలికి వెళ్ళారు. నా ఫోన్ సంగతి తెలిసిందే కదా, స్పేస్ చాలా తక్కువ ఉంటుంది, ఎప్పుడు ఎప్పుడు ఎడిట్ చేసుకోవాలని చెప్పి నిద్ర పట్టక ఈ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ నేను పొద్దున్న లేచి నాలుగింటికి నేను వంట చేయాలి, ఇంకెలాగో లేట్ అయిపోయిందని చెప్పి ఇప్పుడే బీరకాయలు అవి చక్కగా కోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నిద్ర పట్టంగానే ఇక పడుకోవటమే. నాలుగింటికి లేచి వంట చేసి, నాలుగింటికి ఎందుకు అక్క అని అడుగుతున్నారు. చల్లారి పెట్టాలండి, బస్సులో వేడి కదా, ఆ వేడికి ఉడుక్కి అన్నం పాడైపోద్ది అనమాట. చల్లారిన తర్వాతే పెట్టాలి. మా తిప్పలు ఇలా ఉంటాయి. మీరేంటో ఖాళీగా ఉంటారు, ఏం పని పాట ఉండదు అనుకుంటారు. ఇదిగోండి ఇట్లాగా మూడు నాలుగు టబ్బుల్లో పెట్టాను అనమాట. ఇందులో చుక్కకూర పెట్టానండి. ఇదైతే మొత్తం ఖాళీ అయిపోయింది. ఇందులో గోరు చిక్కుడును చిక్కుడు ఉండేదన్నమాట. ఇందులో ఏమో పక్కన చుక్కకూర ఉంది. అయితే ఇక మెట్లు దిగుతుంటే సన్జాజ్ పువ్వులు కనిపించినాయి. సరే అని చెప్పి కాసిన కోసాను. ఇది ఫ్రెండ్స్. అయితే కొంతమంది అంటున్నారు మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది, మీరు వీడియోలు చూడరు అని.
నేను పెట్టేదే పది రోజులకో ఇరవై రోజులకో వీడియో. ఇరవై రోజులు వీడియో చూసి ఇరవై ఒకటో రోజు కూడా వీడియో చూస్తూనే ఇప్పుడు కూడా ఇది కూడా కంప్లీట్గా ఎవరు చూడరు నాకు తెలిసి. నేను ఏదో వాగటం తప్ప. చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. ఆ ఇరవై ఒకటో రోజు వీడియో చూస్తేనే ఆ కామెంట్ చూసి మళ్ళీ నాకు నా వీడియో చూస్తారు తప్పితే ఎవరు జెన్యున్గా వీడియో పెట్టిన వెంటనే చూస్తున్నారు? నాకు ఒక్కసారి మీ మనసాక్షిని మీరు అడగండి, నాకు చెప్పడం కాదు ఫ్రెండ్స్. నా జెన్యూనిటీ గురించి నాకు తెలుసు, అది చాలా తప్పు. ప్రతిరోజు లైవ్లకి వెళ్తే నేను ఎప్పుడో పెడితే కానీ రావట్లా, నేను అందరికీ వెళ్ళి సపోర్ట్ చేయట్లేదని చెప్తున్నారు.